Subscribe to nine T V channel.
అందరికీ నమస్కారం. మాది చిల్లకూరు మండలం ఓడూరు పంచాయతీ. అక్కడ గత ముప్పై సంవత్సరాల నుంచి ఒక ఐదు మంది లబ్ధిదారులు వెయ్యిన్ని ఎనభై ఒకటి నుంచి వెయ్యిన్ని ఎనభై ఐదు వరకు సర్వే నెంబర్లో తొమ్మిది ఎకరాల డెబ్బై ఐదు సెంట్లు వాళ్ళు జీవనాధారం లేక గత ముప్పై సంవత్సరాల నుంచి కూడా దాన్ని సాగు చేసుకుంటూ గతంలో నువ్వు, పెసల, మినుము, అలాగే ఇప్పుడు జామాయిలు వేసుకొని అక్కడ సాగు చేసుకుంటున్న పరిస్థితి. కానీ కొంతమంది అక్కడికి వచ్చి భూ కబ్జాదారులు అక్కడికి వచ్చి ఆ భూమి మాదనడం చాలా ఇబ్బందికరమైన పరిస్థితి. అలాగే దాని మీద కూడా అన్నీ కూడా అధికారులందరూ కూడా సర్వే చేశారు. అలాగే మేము గౌరవ తహసీల్దార్ వారికి కూడా అర్జీ ఇచ్చాం. తహసీల్దార్ వారు కూడా విఆర్ఓని, అలాగే ఆర్ఐ గారిని, అక్కడున్న పంచాయత్ సెక్రటరీ అందరిని కూడా పంపించి దాన్ని మొత్తం ఎవరు చేస్తున్నారు సాగు, ఆ భూమి మీద ఎవరున్నారని చెప్పి కూడా పరిశీలన తీసుకున్నారు. అలాగే గత ముప్పై సంవత్సరాల నుంచి కూడా ఐదు మంది మో మోడిపోయిన తిరుపాలు, అలాగే తుమ్మల రామమ్మ, అలాగే దాసర పుల్లమ్మ, పల్లమాల కృష్ణయ్య, జొన్న రవణమ్మ, జొన్న రమణయ్య అనే ఈ ఐదు మంది ఆ తొమ్మిది ఎకరాల డెబ్బై ఐదు సెంట్లు సాగు చేసుకుంటూ వాళ్ళు కూడా ఏమి ఎస్సీ కుటుంబం సంబంధించిన వాళ్ళే, వాళ్ళు ఏమి పెద్ద ఆస్తులు అంతస్తులు ఉన్న వాళ్ళు ఎవరికి కూడా సిల్లు గవ్వ కూడా పొలం లేని పరిస్థితి. వాళ్ళు దాంట్లో జీవనాధారం చేసుకుంటూ వాళ్ళ బిడ్డలు.
గ్రామంలో చిన్న సమస్య వచ్చిందండి, రెవెన్యూ సమస్య. గత ముప్పై సంవత్సరాలుగా ఒక ఐదు కుటుంబాలు మా గ్రామంలో సాగు చేసుకుంటూ ఉన్నారు. ఐదు సంవత్సరాలు మినుము, ఒక ఐదు సంవత్సరాలు పెసలు, ఒక ఐదు సంవత్సరాలు నువ్వులు చల్లుకుంటూ వస్తూ ఉన్నారు. సో ఆ సాగు చేసుకున్న పొలంలో అవి కొన్ని ఇబ్బందుల వల్ల సాగు పంట సరి రానందువలన జామాలు అనేటివి దాదాపుగా ఒక పది సంవత్సరాల నుంచి సాగు చేసుకుంటున్నారు. దాంట్లో సాగు చేసుకున్న ఐదు కుటుంబాలు తింటూ ఉన్నాయన్నమాట. ఆ కుటుంబీకుల పేర్లు మోడీ తిరుపాలు, తుమ్మల రామమ్మ, దాసరి పుల్లమ్మ, పల్లమల కృష్ణయ్య, జొన్నా సుబ్బయ్య. ఈ కుటుంబీకులు వాళ్ళకి సెంటు భూమి కూడా లేదు గ్రామంలో. ఇదంతా కూడా గవర్నమెంట్ సంబంధించిన భూమి ఇది. ఆ భూమిని అది ఎలాంటి అడవి అంటే అది ఆ అడవిని గందరగోళంగా ఉండేదాన్ని పది రూపాయలు ఖర్చు పెట్టుకొని మరీ వీళ్ళు దాన్ని సాగు చేసుకుంటామంటే ప్రజెంటు ఈ గ్రామ వీళ్ళకి పట్టాలు కావాలని చెప్పి గత దాదాపుగా ఒక పది పదిహేను సంవత్సరాల నుంచి మండలం రెవెన్యూ సైడు తిరుగుతానే తహసీల్దార్ గారికి చాలా లెటర్లు ఇవ్వడం జరిగింది. ఎవరో బయట ఊరు వాళ్ళకి మనం పట్టాలు ఇవ్వడం ఎంతవరకు కరెక్ట్ అండి? మేము కోరుకునేది ఏంటంటే ఒకటేనండి, పట్టాలు లేని వరకు పట్టాలు ఇప్పించండి. ఆర్డీఓ గారిని మేము కోరుతున్నాము, తహసీల్దార్ గారిని కోరుతున్నాము.
చేసుకుంటున్నారు. సాగు చేసుకున్న భూమికి ఇవ్వాలి కదా వాళ్ళు, ఇవ్వమనే అన్న చెప్తుండేది. అంతేగాని మీరు దారుణంగా అసలు మా ఊరు కాదు, అసలు మా నియోజకవర్గం కూడా కాదేమో. మీరు ఎక్కడి నుంచో వచ్చి భూ భూమి ఖాళీగా ఉందని చెప్పి భూ కబ్జా చేస్తే ఎక్కడి నుంచో సర్వే నంబర్లు తీసుకొచ్చి, అది ఎవరు తప్పు? మా వాళ్ళు తప్పు. అదే మా వాళ్ళకి వచ్చి దబాయించి మమ్మల్ని మా పిల్లకాయల్ని గోండాలు రౌడీలు అనడం ఎంతవరకు సంబంధం అని ఎమ్మెల్యే గారి పేరు చెప్పడం ఎంతవరకు కరెక్ట్? సుబ్బయ్య గారు మీరు అసలు అసలు ఏమనుకుంటున్నారు మీరు? అసలు ఎమ్మెల్యే గారి పేరు మాత్రం ఎత్తితే ఈసారి అసలు మంచిగా ఉండదు మీకు. చా చెప్తున్నాం మేము గట్టిగా. ఎందుకంటే మా ఆస్తి అయ్యేది, మా పిల్లక మేము మేము చేసుకున్న ముప్పై సంవత్సరాలను సాగు చేసుకుంటున్నాం. మీరెవరు అసలు మా భూమికి వచ్చి మాది అని చెప్పడానికి? తహసీల్దార్కి మేము అర్జీ ఇచ్చుకున్నాం. ఇప్పుడు ఆర్డీఓ గారికి కూడా అర్జీ ఇచ్చాము. ఎందుకంటే మేము ఆల్రెడీ ఇంతకు ముందు కూడా తహసీల్దార్ గారికి అర్జీలు ఇస్తున్నారు, మా పిల్లలందరూ పోయి ఇస్తున్నారు. అర్జీలు ఇచ్చి మాకు న్యాయం చేయమని అడుగుతున్నారు. అందువల్ల మీరు గౌరవనీయ ఆర్డీఓ గారికి అలాగే మన చిల్లకూరు మండలం తహసీల్దార్ గారికి నమస్కరించి మరీ చెప్తున్నాము, మా గ్రామానికి.
అన్న అది గుర్తించుకోకుండా మా అమ్మ సునీల్ అన్న మీద నువ్వు అనవసర మాటలు మాట్లాడి అనవసర విధానం చేయటం ఎంతవరకు కరెక్టు? ఇది ఏమైనా సబాబుగా ఉంది నీకు? ఇంకోసారి ఇటువంటి మా అన్న సునీల్ అన్న మీద ఇటువంటి విధానమైన మాటలు మాట్లాడాలంటే పద్ధతి బాగుండదు. ఇంకోసారి ఇటువంటి విధానాలు నువ్వు కరెక్ట్ కాదు. ఏదైనా ఉంటే నువ్వు చూసి మాట్లాడు. అసలు వాళ్ళని అడిగావు నువ్వు ఏమని, ఇది మీ పొలం నాకు మాకు తెలియదు అన్నారు. తెలియని పొలాన్ని మీరు ఎలా వచ్చి ఇక్కడికి వచ్చి ఇది మాదని చూపించమంటారు రెవెన్యూ సిబ్బందిని? ఆల్రెడీ గ్రామ స్టేట్మెంట్ అంతా విఆర్వేలు సర్వేర్లు అందరూ స్టేట్మెంట్ ఇచ్చారు గ్రామంలో. ఏమని, ఇది పలానా వాళ్ళది పలానా వాళ్ళు, మా గ్రామంలో అసలు మా ఊరే కాదు, మా నియోజకవర్గమే కాదు, వాళ్ళు బయట వాళ్ళకి వాళ్ళకి ఉండేదే డెబ్బై సంవత్సరాలు అరవై సంవత్సరాలు వాళ్ళు మా భూమిని ఇప్పుడు వస్తున్నారు. అంటే భూములు మీకు ఏదో లబ్ధి ఏదో లబ్ధి కోసం వాళ్ళని ఎంట పెట్టుకుని తిరుగుతారా? ఇది ఎంతవరకు సమంజసం ఆలోచించండి.